Praise lord. కీర్తనలు 27వ అధ్యాయము 5వ వచనము. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో దాచును. మన గృహములకు ఎవరైనా అతిథులు వస్తే వారు మన ఇంటిలో శాశ్వతంగా ఉండటానికి రారు, కానీ కొద్ది రోజులు మాత్రమే ఉంటారు. అలానే దేవుని గుడారంలో మనము అతిథులుగా వెళ్ళటానికి, ఉండటానికి కీర్తనలు 15వ అధ్యాయంలో దావీదు వ్రాసిన అర్హతలు అన్నీ మనకు లేకపోయినా నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని మనము ధరించుకొనబట్టి దేవుడు తనను ఆశ్రయించిన, తన నామం ధరించిన బిడ్డలను తన కంటిపాప వల్లే కాపాడే ప్రేమ కలిగిన రక్షకుడు. మనకు ప్రమాదము, విపత్తు, ఆపద, అనారోగ్యము అనేవి మనకు సంభవించినప్పుడు తన ఆశ్రయములో, తన పర్ణశాలలో మనలను దాచి ఉంచుతాడు. తన గుడారంలోని ఎవరు ఊహించని రహస్య స్థలంలో మనల్ని ఉంచుతాడు. మనకు ఆపద, అనారోగ్యము కలిగినప్పుడు ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయం దొరుకుతుంది. నీవు ఊహించని అనారోగ్యము, నీవు ఊహించని విపత్తు, ఆపద, ప్రమాదము అనేవి నీ జీవితంలోనికి వచ్చి నిస్సహాయ స్థితిలో నిన్ను ఉంచినప్పుడు దేవుని గుడారంలో, పర్ణశాలలో నీకు భద్రత ఉందని, నీకు స్వస్థత దొరుకుతుందని, దేవుడే నీకు రక్షణశిలగా, ఆధారశిలగా తన పర్ణశాలలో నిన్ను దాచి ఉంచగలడని, ఆయన గుడారంలో నీకు ఆశ్రయం ఇవ్వగల సమర్థుడని ప్రియదేవుని బిడ్డ నీవు విశ్వసించగలవా?